నమస్తే. డైరెక్టర్ బోయపాటి శ్రీను దెబ్బకి హీరో బాలకృష్ణ గారికి ఒక షాక్ తగిలింది. పూర్తి స్థాయిలో బాలకృష్ణ గారి కెరీర్ మొత్తం akhanda2 cinema వల్ల అతని గ్రాఫ్ మొత్తం పడిపోయింది. ఎందుకంటే హిందూపురం ప్రజలు బాలకృష్ణ గారు నియోజకవర్గానికి వచ్చినా రాకపోయినా, అసలు ఆ హిందూపురాన్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా హిందూపురం ప్రజలు మొత్తం బాలకృష్ణ గారికి ఓట్లేసేవాళ్ళు. ఈ akhanda2 దెబ్బకి హిందూపురంలో బాలకృష్ణ గారికి పూర్తిస్థాయిలో గ్రాఫ్ మొత్తం జీరోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత సినిమాల పరంగా చూసుకుంటే చాలామంది షాకుల మీద షాకులు వేస్తున్నారు. మొన్నటి వరకు ఇది akhanda2 cinema shooting జరుగుతున్న సమయంలో కొంతమంది డైరెక్టర్లు నేరుగా షూటింగ్ లొకేషన్కి వచ్చి బాలకృష్ణ గారికి, సార్ మేము ఒక కథ రెడీ చేసాం, మొత్తం మీరు సినిమా తీయండి, సో ఇది మంచి కథ సార్, సో ఈ కథకు మీరు కరెక్ట్గా సెట్ అవుతారని చెప్పి కొంతమంది డైరెక్టర్లు ముందుకు వచ్చారు. అయితే బాలకృష్ణ గారు వాళ్ళందరికీ ఒకే చెప్పాడు, ఏమని, ఈ akhanda2 cinema release అయిపోయిన వెంటనే మీతో పాటు సినిమాలు చేస్తాను, మీరు ఎక్కడ షూటింగ్ అంటే అక్కడ నేను వస్తానని చెప్పి బాలకృష్ణ గారు మాట్లాడడం జరిగింది. ఎవరైతే బాలకృష్ణ గారికి షూటింగ్ లొకేషన్కి వచ్చి కథ చెప్పి మళ్ళీ వెళ్ళిపోయిన డైరెక్టర్లు ఇప్పుడు ముందుకు రావట్లా. ఎవరైతే బాలకృష్ణ గారి సినిమాకి మేము పెట్టుబడి పెడతాం, ఎంత ఖర్చు అయినా భరిస్తామని చెప్పి నిర్మాతలు ముందుకు వచ్చారో ఇప్పుడు ఆ నిర్మాతలు ఎవరు కూడా స్పందించట్లా. అసలు ఎందుకు డైరెక్టర్లు వెనక్కి వెళ్ళిపోయారు, నిర్మాతలు ఎందుకు డబ్బులు పెడతానికి ఇప్పుడు ముందుకు రావట్లేదంటే వాళ్ళందరికీ ఒక భయం అనేది ఏర్పడింది. మనం ఎంతో కష్టపడి 2 సంవత్సరాలు లేదా 1 సంవత్సరం 3 సంవత్సరాలు కష్టపడి ఒక సినిమా తీస్తాం. సినిమా రిలీజ్ అయిన ఒక 3 గంటలకల్లా మన బండారం మొత్తం బయటపడుతుంది. సో ఎంత నష్టపోతున్నాం అంటే మన పూర్తిగా మనకున్న ఇమేజ్ మొత్తం రాష్ట్రంలో పోతుందని చెప్పి డైరెక్టర్లు నిర్మాతలు ఆలోచించుకొని ఈరోజు బాలకృష్ణ గారి దగ్గరకు రావాలంటే భయపడిపోతున్నారు. మనందరం చూసాం, బాలకృష్ణ గారు ఆకాశం నుంచి ఒక మాట మాట్లాడతాడు, ఆకాశం తీరినాక మరోలాగా మాట్లాడతాడు. సో ఒక సామెత ఉంటుంది, వాడు కూడా అంటాడు, అందితే జుట్టు పట్టుకున్నంట, అందకపోతే కాలు పట్టుకున్నంట. సో బాలకృష్ణ గారు అవకాశం తీరిపోయినాక అతను ఎవరినైనా సరే బూటు కాలుతో కొడతాడు. ఈరోజు మనందరం క్లియర్ కట్గా అర్థమైపోయింది, ఒక akhanda2 Balakrishna గారి కెరీర్ మొత్తం మైనస్ పాయింట్ అయిపోయింది. ఇప్పుడు హిందూపురం ప్రజలకు వచ్చి ఈ akhanda2 cinema దెబ్బకి అక్కడున్న బాలయ్య గారి ఫ్యాన్స్కి మొహం చూపించలేడు. పోనీ ఇండస్ట్రీకి వచ్చి ఏమైనా మళ్ళీ ఇంకో సినిమా చేయగలంటే చేయడానికి కూడా సమయం పట్టుద్ది. ఒకవేళ బాలకృష్ణ గారు పొరపాటున ఏదైనా సినిమా తీస్తే ఆ సినిమాకు పెట్టుబడి పెట్టిన నిర్మాత మటుకి బోరు నేడుస్తాడు. ఎందుకంటే కలెక్షన్ రాదు. ఎందుకంటే బాలకృష్ణ గారు సర్వీస్ అయిపోయింది. ఇప్పుడు ఏ సినిమా చేసినా సరే రొటీన్ డైలాగులు, పాత డైలాగులు అటు ఇటు కాపీ కొట్టుకుంటా చెప్పిన డైలాగులే చెప్తూ ఉంటారు. సో ఎమోషన్ సీలు లేదంటే ఒక హీరోయిన్కి హగ్గిస్తా ఏదైనా ఇతను బాధలు చెప్పుకొని ఒక ఎమోషన్గా సెంటిమెంట్గా ఫీల్ అనుకో, అది ఓల్డ్ సినిమాలో చూసినాయి మనంతా. సింహాలో చూడలేదా, లెజెండ్లో చూడలేదా, సమరసింహారెడ్డి చూడలేదా, నరసింహనాయలో చూడలేదా, చెన్నకేశవరెడ్డిలో చూడలేదా? సో అందరూ అనుకున్నారు ఏదో విధంగా మళ్ళీ బాలకృష్ణ గారు కత్తి పట్టుకుంటాడు, ఇక చక్రం తిప్పినట్టు తిప్పుతాడు ఈ akhanda2 అనుకున్నారు. కానీ వీళ్ళంతా పెట్టుకున్న ఆశలు మొత్తం ఒక్కసారిగా నిరాశ మిగిల్చినాయి. ఒక పక్క థియేటర్లో చూసుకోండి, సినిమా రిలీజ్ అయ్యి 1 వీక్ అయినా కూడా పెట్టిన పెట్టుబడి రాలా, కనీసం 200 కోట్ల రూపాయలు కూడా కలెక్షన్ రాలేదు సినిమాకి.
ఇక బాలకృష్ణ గారు ఏదేదో మాట్లాడతాడు, ఏందేందో చేస్తానంటాడు. సరే ఏం చేస్తాడు, ఏం మాట్లాడితే ఒక్కసారి నా బాలకృష్ణ గారికి అర్థమవుతుందా? ఒక రాష్ట్రానికి 5 సంవత్సరాలు సీఎంగా వ్యవహరించిన వ్యక్తిని ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టుగా గౌరవించకుండా మాట్లాడాడు. అలాంటి వ్యక్తులకి ఎలాంటి దెబ్బలు తగలవా? ఎంత పెద్ద షాక్ అండి ఈరోజు అఖండ సినిమాకి. ఆలోచించుకోండి, ఒక అఖండ సినిమాకే కాదు, చాలా సినిమాలకి ఒక హీరోలు అవ్వచ్చు, నిర్మాతలు అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, మీరు తొందరపడి అరే ఈరోజు మనం ఒక మాట అవతల వ్యక్తులు మాట్లాడుతున్నాం, రేపొద్దున మన కెరీర్ ఏంది, మన భవిష్యత్తు రేపు పొద్దున ఎలా ఉండబోతుందని చెప్పి ఏ ఒక్కరన్నా ఆలోచించుకున్నారా? ఆలోచించుకోవాలా. ఎంత మాట పడితే అంత మాట మాట్లాడతారు, అవతల వ్యక్తులు బాధపడతారే, మనం వాళ్ళకి కించపరిచి మాట్లాడుతున్నాయి అని ఏ రోజు కూడా ఆలోచించుకోకుండా మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడారు. కానీ ఈరోజు పూర్తిలో మీ కెరీర్ మీ చేతులారు మీరే మీ పతనం అయిపోయిందని చెప్పి మా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా. నేను అడుగుతున్నా, ఎవరైనా సరే ఒక నిర్మాతలు అవ్వచ్చు, డైరెక్టర్లు అవ్వచ్చు, హీరోలు అవ్వచ్చు, సినిమాలు తీయండి. మీ సినిమాలు ప్రతి ఒక్కరు ఆదరిస్తాం, మేము కూడా చూస్తాం మీ సినిమాల్ని. పవన్ కళ్యాణ్ గారి సినిమాలు చూస్తాం, బాలకృష్ణ గారి సినిమాలు చూస్తాం, చిరంజీవి గారి సినిమాలు చూస్తాం, ఎన్టీఆర్ గారి సినిమాలు చూస్తాం, అందరి సినిమాలు చూస్తాం, ఒకరి సినిమాని కాదు. కానీ మీరు తీసినప్పుడు మంచి సినిమాలు తీయండి. మేము 1000 రూపాయలు పెట్టి టికెట్ కొంటున్నాం, టికెట్ కొంటున్నప్పుడు మాకు అక్కడ సంతోషం ఉండాలి కదా. సినిమా ఏమన్నా హిట్టు మంచి స్టోరీ ఉందంటే చెప్పుకోవడానికి ఏమైనా ఉందా? సేమ్ ఫైట్లు, సేమ్ గ్రాఫిక్స్, అంత డూపు, అంత మేకప్, అన్ని డూప్ ఫైట్లు, ఒక్కటన కరెక్ట్ అయిన ఫైట్ ఉందా? బాలకృష్ణ గారి వయసు ఎంతండి? అతను ఆ వయసులో అంత పెద్ద ఫైట్లు చేయగలడా? కనీసం ఒక జనాల్ని పిచ్చోళ్ళని చేస్తున్నారు తప్ప మీరేమో మీ సొంత లాభాలు చూసుకుంటున్నారు. ఒక పక్క థియేటర్లో సినిమా రిలీజ్ వాడమైతే వాడు థియేటర్ వాడు ఒకటే అంటున్నాడు, సినిమా తీసేయండి, మేము కొత్త సినిమా ఇంకోటి రిలీజ్ చేసుకుంటాం అంటున్నారు. ఒక పక్క బాలయ్య గారి ఫ్యాన్స్ అందరూ బాలకృష్ణ గారి మీద ప్రేమతోటి థియేటర్లో కటౌట్లు కట్టారు. సో వాళ్ళందరూ మట్టుకి ఇప్పుడు థియేటర్ యాజమాన్యతోటి గొడవలు పెట్టుకున్న స్థాయికి వెళ్ళిపోయారు. ఆగరా బాబు, మా సినిమాను 100 రోజులు ఆడియాలి, 50 రోజులు ఆడియాలని చెప్పి ఫ్యాన్స్ మొత్తం, బాలయ్య గారి ఫ్యాన్స్ మొత్తం థియేటర్ యాజమాన్యం మీద తిరగబడుతున్నారు. థియేటర్ యాజమాన్యం మొత్తం ఒకటే మాట అంటున్నారు, ఒట్టి సినిమా ఆడిస్తున్న రోజు ఈ జనరేటర్ బొక్క, కరెంటు బిల్లు బొక్క, కనీసం ఒక డేకి ఒక ఎంతైనా కూడా కలెక్షన్ రావాలి కదా అని చెప్పి అంత కూడా రావట్లని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. కానీ బాలయ్య గారి ఫ్యాన్స్ మట్టుకి ఏదో విధంగా సినిమాకు పెట్టిన పెట్టుబడి తీసుకురావడానికి వాళ్ళు ఎంతో తపన పడుతున్నారు. మీరందరూ ఒకటి గమనించండి, బుక్ my show అనే ఒక యాప్ ఉంది కదా, ఆ యాప్ ఓపెన్ చేసి చూడండి ప్రతి ఒక్కరు. థియేటర్లో ఎన్ని సీట్లు ఖాళీ ఉన్నాయో మీ అందరికి కనిపిస్తాయి. కానీ వీళ్ళందరూ బాలకృష్ణ గారి ఫ్యాన్స్ మొత్తం ఒకటే చెప్పుకుంటున్నారు, హౌస్ ఫుల్ అయిపోయింది, అసలు సీట్లు ఎక్కడ దొరకట్లేదు, బుక్ my show యాప్లో కూడా టికెట్లు ఖాళీగా లేవని చెప్పి రకరకాలుగా మాట్లాడుతున్నారు. నేను ఇప్పుడే చూసా, మొన్న చూసా, సినిమా రిలీజ్ అయిన రోజు చూసా, బుక్ my show app మొత్తం టికెట్లు ఖాళీగా ఉన్నాయి. చూడండి, అన్ని గ్రీన్ మార్కులే, ఎక్కడన్నా సరే రెడ్ మార్కులు కనిపిస్తున్నాయా?
అది లేదు. ఇది కేవలం ఒక దెబ్బ ఏంటంటే బాలకృష్ణ గారు అఖండ ఫస్ట్ తీసినప్పుడు ఆపేస్తే బాగుండేది. అఖండ 2 ఏమన్నా బాగుందా? స్టోరీని లాక్కుంటా వచ్చాడు, ఎంత దూరం లాక్కుండా వస్తాడు, లాక్కుంటూ వచ్చినా కూడా 3 గంటలు 2 గంటలు లాక్కుండా వస్తాడు ఒక స్టోరీని. సో జనాల్ని అంటే ఖాళీగా ఉన్నారు, వీళ్ళకి ఏం పని బాట్లేదు, మనం సుత్తి తీసినా డబ్బింగ్ చెప్పినా కూడా వీళ్ళు చూసి మన మాటలు విని నమ్ముతారు అని చెప్పి వీళ్ళు అనుకున్నారు. కానీ ఈరోజు ఒక బోయపాటి శ్రీను దెబ్బకి బాలకృష్ణ గారి కెరీర్ మొత్తం ఈ అఖండ 2 తోటి ఒక జీవితంలోనే ఒక బిగ్గెస్ట్ దెబ్బ కొట్టిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే బాలకృష్ణ గారి మంచి పేరుండింది మొన్నటి వరకు కూడా. అతను తీసిన సినిమాలో రికార్డుల స్థాయిగా చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. ఈ అఖండ 2 దెబ్బకి అతను రికార్డులు చెప్పాలంటేనే అందరూ బ్యాక్ అడుగు 2 అడుగులు వెనక్కి వేస్తున్నారు. బాలకృష్ణ గారు ఒకే ఒక మాట చెప్పుకొని వచ్చాడు, చరిత్ర మాది, చరిత్ర తిరగరాలన్న మేమే, ఏది చేయాలన్నా కూడా మా వల్ల సాధ్యం అన్నాడు. మరి అఖండ 2 దెబ్బకి ఏం చేశాడు? మరి ఎంత చరిత్ర తిరగదీసి రాశాడు? మా ఈ ఇండస్ట్రీలోనే మాకున్నంత గుర్తింపు ఎవరికి లేదన్నాడు. మరి ఈరోజు ఎంత పెద్ద ఇండస్ట్రీకి మీకు ఎక్కడ గుర్తింపు వచ్చిందండి? నిర్మాత ఏమైనా బాగున్నాడా? మీరు సక్సెస్ మీట్ పెడతానికి నిర్మాతను పిలిస్తే నిర్మాత ఒకే ఒక మాట అన్నాడు, నేను రానంటే రానన్నాడు. ఎందుకు రారు? ఏంటంటే కనీసం నేను సినిమా పెట్టిన పెట్టుబడి నా డబ్బులు వచ్చినాయా? అసలు కూడా ఇంతవరకు రాలేదంట. ఒక మాట ఆశ్చర్యంగా ఉంది, సినిమాకు పెట్టిన పెట్టుబడి ఇంతవరకు ఒక రూపాయి రాలేదంట. సినిమా రిలీజ్ అయ్యి 10 రోజులు అవుతున్నా కూడా ఈ సినిమా డబ్బులు రాలేదంటే అంటే ఈ సినిమా ఎంత దెబ్బ కొట్టిందో ఒకసారి ఆలోచించుకోండి. సో ప్రతి ఒక్కరు ఎవరైనా సరే మంచి సినిమాలు తీయండి, ఎంత ఖర్చు అయినా పెట్టి తీసుకోండి, తప్పులేదు. కానీ పేద ప్రజలు పొట్టగొట్టొద్దని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఆ థియేటర్లో టికెట్ 1000 రూపాయలు, 2000, 3000 పెట్టి కొంటాము. బయటికి రంగంలో ఏదైనా స్నాక్స్ కొనాలంటే వందల రూపాయలు ఉన్నాయి. ఒక పాప్కార్న్ 150, ఒక థమ్స్అప్ బాటిల్ చిన్నది 20 రూపాయల బాటిల్ కొనుక్కోవాలని కూడా బయట షాపులో అయితే 20 రూపాయలు, వీళ్ళ దగ్గర 60 రూపాయలు, 70 రూపాయలు. ఇది మీరు అమ్మేది ఏంటంటే సినిమాలు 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 అని చెప్పి మీ సొంత లాభాల కోసం, మీరు ఆర్థికంగా పైకి రావడానికి, మీరు మంచిగా పబ్లిసిటీ అవ్వడానికి ఎన్నెన్నో ప్రమోషన్ చేసుకుని ఈ సినిమాలు రిలీజ్ చేస్తున్నారు. కానీ థియేటర్లోకి వచ్చేకి ఈ సినిమా చిత్తు చిత్తుగా అటర్ ఫ్లాప్ అయిపోతుంది. ఫైనల్గా మీ సినిమాలు చూడాలంటేనే ఆడియన్స్కి విరక్త బుద్ధి విధంగా ఉంది ఈ సినిమాలు. ఏ సినిమా చూడాలన్నా సరే అసలు థియేటర్కి రాకూడదురా బాబు, ఆ రవి ఉన్న బాగుండు మాకు, ఏదో ఒక విధంగా ఫైర్ చేసి సినిమా రిలీజ్ చేశాడు, మేము ఇంట్లో కూర్చున్న సినిమాలు చూసేవాళ్ళని చెప్పి ఫ్యాన్స్ మొత్తం ఈరోజు ఉన్నటువంటి హీరోలకి దండం పెడుతున్నారు. ఎక్కడైనా సరే హీరోలు మానుకొని మంచి సినిమాలు చేయాలని చెప్పి మా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నా. Thank you.